అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మీ అందరికీ కూడా శ్రావణ పౌర్ణిమ శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం మరుసటి రోజే మనకి ఎంతో విశిష్టత కూడిన శ్రావణ పౌర్ణిమ. ఈ పౌర్ణిమనే రాఖీ పౌర్ణిమ అంటారు. మరి ఈ రాఖీ పౌర్ణిమ గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి, రాఖీ కట్టేవారు ఏ శుభ సమయాన ఈ రాఖీని కట్టించుకోవాలి, మరి ఈ రోజున ఈ శ్రావణ పౌర్ణిమ రోజున పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఈ ఆగస్టు 9వ తారీఖు మనకి శ్రావణ పౌర్ణిమ. ఈరోజు విశేషంగా శ్రావణ శనివారం కలిసి రావటం అండి. శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి నాడు చంద్రుడు సంచరిస్తూ ఉంటే ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరైతే శ్రవణ నక్షత్రం అనేది స్వామివారి జన్మ నక్షత్రం. మరి ఈ రోజున అందులో శ్రావణ శనివారం కూడా, శ్రావణ శనివారం, శ్రావణ పౌర్ణిమ, దీన్నే మనం రాఖీ పౌర్ణిమ అని, జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటాం. మరి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారు అక్కడే ఈ పూజని ఆచరించవచ్చు. ఒకవేళ అమ్మవారిని మీరు పౌర్ణమి రోజు కదిలించచ్చా అని సందేహం కూడా అడిగారు కాబట్టి అది కూడా వీడియోలో షేర్ చేస్తాను. శ్రావణ శనివారం కాబట్టి ఇక్కడ మనము విష్ణుమూర్తి లక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి. స్వామివారికి పూజ చేసుకునే ముందు గణపతికి పూజ చేసుకొని దీపారాధన దగ్గర ఒక పువ్వు కానీ అక్షంతలు కానీ ఉంచి నమస్కారం చేసుకుని తొలిగా గణపతికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారి పూజ చేసుకోవాలి. గణపతికి పూజ చేసేటప్పుడు కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా సంకల్పాలు నెరవేరాలని స్వామివారికి నమస్కారం చేసుకొని పూజను చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో చేస్తే ఈ పూజని చాలా మంచిదండి. లేదంటే కనుక ఉదయం వేళలో చేయొచ్చు. మరి ఆగస్టు 9న మొదలైన ఈ శ్రావణ పౌర్ణిమ, దీన్ని రాఖీ పౌర్ణిమ అంటాం కదా. మరి పౌర్ణిమ గడియలు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి అంటే ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం మధ్యాహ్నం 1:45 నుండి శనివారం ఆగస్టు 9న మధ్యాహ్నం 1:31 వరకు కూడా పౌర్ణిమ గడియలనే ఉన్నాయి. అంటే మనకి వరలక్ష్మి వ్రతము పౌర్ణిమ తిథి కూడా మొదలైపోయిందనమాట. ఈసారి అసలు వరలక్ష్మి వ్రతం ఎంతో విశేషమనండి, శ్రావణ పౌర్ణిమ కూడా. ఎందుకనంటే మనకి మూడవ శుక్రవారం ఆగస్టు 8 వరలక్ష్మి వ్రతం అయితే ఆ రోజు మధ్యాహ్నం నుంచే కూడా పౌర్ణమి గడియలని వచ్చేసాయి. 9వ తారీఖు శ్రావణ శనివారం నాడు ఉదయం వరకు కూడా, అంటే మధ్యాహ్నం 1:31 వరకు కూడా ఈ పౌర్ణమి గడియలు ఉండటం వల్ల ఎప్పుడు కూడా మనం ఏదైనా పండగను చేసుకోవాలి అనుకుంటే సూర్యోదయానికి ఉన్నది లెక్కగా చూసుకొని జరుపుకుంటాం కనుక ఆగస్టు 9వ తారీఖు రాఖీ పండగను జరుపుకోవాలి. దీన్ని జంధ్యాల పౌర్ణిమ అంటారు. ఉపనయనం అయిన వారు అంటే ఒడుగైన వారు ఎవరైతే ఉంటారో ఈ రోజున వారు నూతన జంధ్యాన్ని అయితే ధరిస్తుంటారనమాట. వాళ్ళందరికీ జంధ్యం ఉంటుంది కదండి ఒంటి మీద, అది కొత్తది ధరిస్తూ ఉంటారు, అంటే మార్చుకుంటారు, పాతది తీసేసి కొత్తది మార్చుకుంటారు ఈ జంధ్యాల పౌర్ణిమ రోజు. మరి శ్రావణ శనివారం అనేది స్వామివారికి సంబంధించింది కాబట్టి ముందుగా వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారైతే కనుక అక్కడే 9వ తారీఖు పౌర్ణమి పూజను కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆదివారం ఉదయం పూజాపీఠాన్ని కదుపుకోవచ్చు. ఒకవేళ మీరు పౌర్ణమికి సపరేట్గా మేము ఎక్కడ పూజ అయితే చేయట్లేదండి, అమ్మవారిని కదిలించి తీసేయచ్చా అంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆగస్టు 8 చేసుకున్న వారు ఆగస్టు 9 మరొకసారి పూజను చేసుకుని కదిలించాలి. ఆ ఉద్వాసం చెప్పేటప్పుడు మంత్రం ఏంటి, ఎలా కదిలించాలి, పూజలో పడిన వస్తువులు ఏం చేయాలి అని ఒక వీడియో నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి.
కానీ 9 శ్రావణ పౌర్ణిమ ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజ చేసుకునే మంచి తిథి కాబట్టి ఈ రోజున కూడా అమ్మవారికి స్వామివారికి పూజను చేసుకొని మీకు ఎటువంటి ఆటంకాలు లేదు పూజాపీఠాన్ని ఉంచుకుని పూజ చేసుకోవడానికి అనుకున్నప్పుడు వరలక్ష్మి వ్రతం చేసిన చోటే ఈ పూజను కూడా ఆచరించండి. మరి శుక్రవారం సాయంత్రం కూడా అమ్మవారికి మీరు దీపారాధన చేయాలి. శుక్రవారం పూజని ఎలా చేసుకోవాలి సాయంత్రం అనేది వాటి వీడియో నేను షేర్ చేశాను. మీరు కావాలంటే పౌర్ణమి రోజు క్షీరదీపం ప్రత్యేకంగా వెలిగించుకోవచ్చండి. సాయంత్రం అమ్మవారికి మరొకసారి దీపారాధన చేస్తున్నప్పుడు ఈ క్షీరదీపాన్ని వెలిగించుకోండి. ఒకవేళ మీరు రేపు ఉదయం ఆగస్టు 9న ఈ పూజను చేసినట్లయితే ఇలా స్వామివారికి పిండి దీపాలు, ఒక చందన దీపం కానీ, ఇలా పిండి దీపాలు 2 కానీ, 3, 5, 7 ఇలా ఎన్ని దీపాలైనా సరే స్వామివారికి వెలిగించుకొని చదవగలిగితే విష్ణు సహస్రనామం లేదా స్వామివారి అష్టోత్తరాలు, గోవిందనామాలు చదువుకుంటూ పూజన చేసుకోవాలి. మరి రాఖీ పండగ సోదరి సోదరులు, అన్నా చెల్లెళ్ళ మధ్య, అక్క తమ్ముల మధ్య అనుబంధాన్ని గుర్తు చేసేది పండగ ఈ రాఖీ పండగ. ఈ రోజున అందరూ కూడా తమ అక్క చెల్లెల చేత రాఖీ కట్టించుకుంటారు కనుక రాఖీలు కట్టేవారు ముందుగా ఈ పూజను చేసుకుంటే కనుక దేవుడి దగ్గర ఆ రాఖీలు పెట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా అన్నదమ్ములు ఎప్పుడూ కూడా దీర్ఘాయుష్మంతులుగా ఉండాలని, వాళ్ళు బాగా వృద్ధి చెందాలని కోరుకుంటూ రాఖీలు అక్కడ పెట్టి ఆ తర్వాత రాఖీలు కట్టండి. ఒకవేళ మీరు ఈ పూజను చేసుకోకపోయినా ఒకసారి దేవునికి నమస్కారం చేసుకున్న తర్వాత రాఖీని కట్టండి. ఈ రోజున రాఖీ పండగ కాబట్టి ఆగస్టు 9న భద్రకాలం సమయం అనేది ఉంటూ ఉంటుంది కదా పౌర్ణమి తిథి అనగానే. కానీ మనకి పౌర్ణమి తిథిలో భద్రకాలం ఉన్నప్పుడు రాఖీ కట్టడం మంచిది కాదని, అది అశుభకాలమని భద్రకాలం అంటే అంటూ ఉంటారు. కానీ ఆగస్టు 8న పౌర్ణమి తిథి ప్రారంభమయ్యేటప్పటికీ భద్రకాలం రాత్రిపూటే ముగుస్తుంది. ఆగస్టు 9న సూర్యోదయం కంటే ముందే ఆ భద్రకాలం ముగిసిపోతుంది కాబట్టి ఆగస్టు 9 అంతా కూడా రాఖీ పండుగ జరుపుకోవచ్చు. పౌర్ణమి గడియల్లో కట్టాలి అని అంటే కనుక మధ్యాహ్నం 1:31 లోపల కట్టుకోవచ్చు. ఇది తెల్లవారుజాము 5:21 నుంచి 9వ తారీఖు 1:24 లోపల ఎప్పుడైనా సరే రాఖీని కట్టుకోవచ్చు. అయితే ఏదైనా కారణాల రీత్యా కానీ, ఉద్యోగాలకు వెళ్ళేవారు కానీ, లేదా వేరే ఊళ్ళ నుంచి వచ్చి కట్టేవాళ్ళు కానీ అక్క చెల్లెలు ఉన్నప్పుడు వాళ్ళు ఆ సమయానికి అందుకోలేకపోతే సాయంత్రం కూడా రాఖీని కట్టుకోవచ్చు. ఎందుకనంటే ఒకరోజు సూర్యోదయానికి ఒక తిథి పండగగా జరుపుకుంటామంటే ఆ రోజంతా కూడా అదే పండగగా జరుపుకుంటాం. కాబట్టి ఆగస్టు 9 అంతా శ్రావణ పౌర్ణిమ, శ్రావణ శనివారం మనం రాఖీ పౌర్ణిమగానే జరుపుకుంటాం కనుక సాయంత్రం లోపల ఎప్పుడైనా రాఖీని కట్టుకోవచ్చు. ముఖ్యంగా రాఖీ పండగ కూడా 3 ముళ్ళు అనేవి వేస్తూ ఉంటారు కదా. మొదటి ముడి ఎవరైతే అన్నాతమ్ములు కట్టించుకుంటున్నారో వాళ్ళు దీర్ఘాయుష్మంతుల కోసం ఆ ఒక ముడి వేస్తారట. మొత్తంగా 3 ముళ్ళు వేయాలి. రెండో ముడి వచ్చేసి ఎవరైతే అక్క లేదా చెల్లెలు కడుతున్నారో వాళ్ళు దీర్ఘాయుషులుగా ఉండటం కోసం ఆ ముడిని గుర్తుగా చెప్తారు. మూడో ముడి వచ్చేసి ఇద్దరి మధ్య అనుబంధం పెరగడానికి గుర్తుగా మూడో ముడి వేయాలట. ఈ విధంగా వాళ్ళ మధ్య ఎప్పుడూ కూడా అంత బాండింగ్ ఉండాలని, అంటే అన్నా చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ళ మధ్య అనుబంధం ఇంకా ఇంకా కూడా బాగా పెరగాలని, ఒకరి శ్రేయస్సు ఒకరు మంచిగా పెరగాలని, ఒకరి శ్రేయస్సు ఒకరు కోరుకుంటూ కూడా జరుపుకునేదే రాఖీ పండుగ.
దీనికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి. రాఖీ పౌర్ణమి జరుపుకోవడానికి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా జరుపుకోవచ్చు. ఈ విధంగా రాఖీ రోజు కూడా స్వామివారికి పూజ చేసుకోండి. శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడు, శ్రవణ నక్షత్రం కూడా చూస్తే మధ్యాహ్నం ఆగస్టు 9వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల 32 నిమిషాల వరకు కూడా ఉంది. అందుకని ఇటు శ్రవణ నక్షత్రం, శ్రావణ పౌర్ణిమ, శ్రావణ శనివారం ఇలా అన్ని రకాలుగా కలిసి వచ్చింది కాబట్టి ఆగస్టు 9న ఎంతో విశేషంగా ఈ రాఖీ పండుగ రోజు ఇలా స్వామివారికి పూజ చేసుకోండి, లేదా మీ ఇష్టదైవానికి, లేదా మీరు ఆగస్టు 8 వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుంటే అమ్మవారికి శుక్రవారం పౌర్ణమి గడియల్లో క్షీరదీపంతో పూజన చేసుకొని అమ్మవారికి తాంబూలాలు కావాలంటే ఎవరికైనా ముత్తైదులకు ఇచ్చుకొని 9వ తారీఖు ఉదయం ఈ పౌర్ణిమ రోజు కూడా అమ్మవారికి స్వామివారికి మరొకసారి దీపారాధన చేసుకోండి. వరలక్ష్మి వ్రతం చేసిన చోటే ఈ విధంగా పూజని పిండి దీపాలు వెలిగించేసి మీరు అక్కడే ఈ పూజని ఆచరించవచ్చు. ఒకవేళ అమ్మవారిని మీరు పూజాపీఠం కదిపేసి తీసేసి ఉంటే కనుక మీరు శనివారం ఉదయం మీ నిత్య పూజా మందిరంలో కూడా దీపారాధన వెలిగించి రాఖీలన్నీ కూడా అక్కడ మీ ఇంటి దైవం లేదా మీ కులదైవం, మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి దగ్గర పెట్టి అప్పుడు మీ అన్నదమ్ములకి ఆ రాఖీలను కట్టండి. ఇది చాలా మంచి చేకూరుస్తుంది ఇద్దరికీ కూడా. ఈ విధంగా శ్రావణ శనివారం నాడు పూజనైతే ఆచరించాలి. ఆ రోజు ఉదయం సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన చేసి ఆదివారం ఉదయం పూజాపీఠాన్ని కదిపేసి తీసేయండి. కొత్త జంధ్యం వేసుకునే ఎవరైతే ఉపనయనం అయిన వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా జంధ్యాలు అనేవి కొత్తవి తెచ్చుకొని గాయత్రి పూజన చేసి ఆ గాయత్రి దేవి పూజన చేసిన తర్వాత జపాలు అర్చనలు చేసుకుంటూ కూడా ఈ జంధ్యాన్ని మార్చుకునే పద్ధతి అనేది ఉంది. అది ఉపనయనం అయిన వారు మాత్రమే చేసుకుంటూ ఉంటారు. మరి ఈ చిన్న చిన్న నియమాలు అయితే పాటించాలండి. పూర్తిగా ఉపవాసం కూడా ఏమీ ఉండనవసరం లేదు. మీరు పూజ చేసుకునే వరకు పాలు, కాఫీ ఇటువంటివి తీసుకొని ఈ పూజను ఆచరించిన తర్వాత మీరు ఏ పదార్థమైనా తినచ్చు. అంటే సాత్వికమైన ఆహారం మాత్రమే తినాలి. నాన్ వెజ్ లాంటివి తినకుండా ఈ రోజున సాత్వికమైన ఆహారం తింటే మంచిది. అయితే పూజ చేసుకున్నవారు కొంతమంది పూజ ఏమి చేసుకోవట్లేదు, మామూలుగా రాఖీ పండుగను మాత్రమే చేసుకున్నాం అనుకున్నవారు వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని సరదాగా అక్క చెల్లెళ్ళతోనూ అన్నదమ్ములతోనూ కలిసి మీరు ఆహారాన్ని తినవచ్చు. ఇదండి ఈ శ్రావణ శనివారం శ్రావణ పౌర్ణిమ అయిన రాఖీ పౌర్ణిమ పూజా విధానం, అలాగే రాఖీని ఏ సమయంలో కట్టాలి అనేది ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నచ్చుతుంది, అలాగే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.